Hi friends, good morning. ఈ ప్యాకెట్ చూసారా? మల్టీగ్రెయిన్ పౌడర్. మనం టిఫిన్ బదులు ఇది కాసుకొని తాగొచ్చు. కొలెస్ట్రాల్ ఉండా తగ్గిపోయిద్ది ఈ పౌడర్ తాగితే. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక 200 ml వాటర్లో 2 స్పూన్లు పౌడర్ వేసి బాగా దీన్ని కొంచెం మరగబెట్టుకోవాలి. మరిగిన దానిలో కొంచెం మనం బెల్లం వేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు. ఇది తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం రోజు ఇడ్లీ దోశలు తినే కన్నా ఇది చాలా బెస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ పౌడరు. టిఫిన్కి బదులుగా 2 కప్పులు మల్టీ తాగటం వలన శరీరంలో అధిక కొవ్వును కూడా తగ్గిస్తుంది ఇది. ఈ ప్యాకెట్ అయితే ఇలా ఉంది. ప్యాకెట్ అయితే ఇలా ఉంది, మల్టీగ్రెయిన్ పౌడర్. ఈ ప్యాకెట్ అర కేజీ ప్యాకెట్ వచ్చి 140. మేమైతే ఇప్పుడు ఇది కాసుకున్నాము. మేము పాలు బెల్లం వేసుకున్నాము. ఇది ఇలా కాసాము పాలు బెల్లం. ఇది 200 ml water, 2 spoons powder. దీనిలో పాలు వేసాము, బెల్లం వేసాము. ఇదైతే మా బ్రేక్ఫాస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి friends. Okay, bye bye friends.